Curry రెండు ఒకటే చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఇదేందో తెలుసు కదా మీకు, మటన్ బ్లడ్. ఈ మటన్ బ్లడ్ని చాలా మంది చాలా రకాలుగా అయితే వండుతున్నారు.
మటన్ బ్లడ్
దీన్ని వండాలంటే సింపుల్గా నీట్గా ప్రతి ఒక్కళ్ళకి చాక్లెట్ లాగా పెట్టాలంటే నా వీడియో చూసేయండి, మీకైతే క్లారిటీగా అయితే చూపిస్తాను.
చాలు ఉండదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా మటన్ బ్లడ్ నీట్గా కడుక్కొని ఉప్పు పసుపు వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా, అదే చాక్లెట్ ముక్కల్లా కోసుకొని కొద్దిగా నూనె పోసుకొని బాగా ఫ్రై చేసుకొని పైన అల్లం చిన్నులపాయ పేస్ట్, గరం మసాలా పౌడర్ జల్లుకొని కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా వేసుకొని ఆ తర్వాత దింపిన తర్వాత తింటే ఉంటది ఫ్రెండ్స్. అసలు ఇది బ్లడ్డా లేదంటే చాక్లెటా అనుకోవాలా, అంత టేస్ట్గా అయితే ఉంటది.
బ్లడ్ అయితే ఒకటి 10 సార్లు నీట్గా కడుక్కో.
కాకపోతే తీయగా ఉండదు, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్.
నేను చెప్పాల్సింది నుంచి నువ్వు లేకపోయింది. ఏంటి తీయండి మరి. ఇదో తీసావా? ఎంత చేపల బ్రెడ్? అందరికీ మంచిగా చెప్తే సరిపోతుంది. బాబు ఇటు చూడు ఒక్క నిమిషం. అవునా కుకింగ్ ఛానల్ కూడా ఇది నహీ
ఆపేసా.
కారం.
చిల్లీ పౌడర్
గొడ్డు కారం.
గొడ్డు కారం.
ఇది కాదు. మీ ఇంట్లో ఎవడన్నా యూట్యూబ్ ఛానల్ పెడితే ఎట్లాగే చేస్తారు మీరు? చేయరు కదా. సపోర్ట్ అయితే ఇవ్వండి బ్రో. తినరా
కెమెరామెన్ రాముతో.
కెమెరామ్యాన్ వేస్ట్ గడితో తిని నోట్లో ఫు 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 అంటున్నాడు. నల్లజీలకర్ర మొక్క, నా నల్లజీలకర్ర మొక్క, నల్లజీలకర్ర మొక్క అవి చూస్తారు కదా బాబు, అవి చూస్తారు.
బాగుంది.
ఈ కుకింగ్ వీడియోలు చూడండి రా, ఫిష్ కటింగ్ వీడియోలు చూడండి, నల్లజీలకర్ర మొక్క అని అంటారు. కమెంట్ చూడు రా. నాకు కారం వేస్తాను దీంట్లో.
గొడ్డు కారం
తింటే ఏదో సుఖం.
ఏదో మంట.
కొంచెం ఆకలి బాగా.
చూసేసాం.